Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలిపట్టణం ఐకాన్ సెంటర్ 100 అడుగుల జాతీయ జెండా వద్ద అంబరాన్నంటిన 79వ స్వాతంత్ర వేడుకలు. జాతీయ జెండా ఆవిష్కరించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి. వేల సంఖ్యలో భారీగా హాజరైన విద్యార్థిని విద్యార్థులు, పట్టణ ప్రజలు. ఐకాన్ సెంటర్ వద్ద ఎమ్మెల్యేతో కలిసి సెల్ఫీ దిగి ఎమ్మెల్యేను అభినందించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, భారతదేశం రాబోయే రోజులలో ప్రపంచానికి మార్గదర్శకం కానుంది. పేదవారిని అక్కున చేర్చుకుందామని, స్వాతంత్రం చేసుకోవడం కాదు, పేదలను అక్కున చేర్చుకుందామని. ఇండియాలో అన్నం తిని ఇతర దేశాల్లో పనిచేస్తున్నారు. పుట్టిన ప్రాంతం కోసం రుణం తీర్చుకోవాలి అని, ఏడాది పాలనలో సూపర్ 6 హామీలను సూపర్ హిట్ చేశామని, కూటమి ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనకు తిరుగులేదు అని, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో కావలి మరింత అభివృద్ధి చెందబోతుంది అని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, కావలిలో జెండా వందనం కార్యక్రమానికి నేను అతిథిగా రావడం ఎంతో ఆనందంగా ఉందని, కావలి నడిబొడ్డులో 100 అడుగుల ఎత్తులో జాతీయ జెండా ఎగరడం చాలా సంతోషకరంగా ఉందని, స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమం నెల్లూరు జిల్లాలోని ఇటువంటి కార్యక్రమం జరిగి ఉండదు అని, స్వాతంత్ర పోరాటాలను పిల్లల స్ఫూర్తిగా తీసుకోవాలని, ఎమ్మెల్యే కృష్ణారెడ్డి లాంటి వ్యక్తి కావలి నియోజకవర్గ ప్రజలకు దొరకడం అదృష్టమని, ప్రపంచంలోనే దేశం మూడో స్థానంలో ఉంది, మొదటి స్థానంలోకి ప్రధాని మోదీ తీసుకొని వస్తారని, P4 CM Chandrababu Naidu తీసుకొచ్చారు, P4 కింద ఉన్న కుటుంబాలకు ఆసరా ఇద్దామని తెలియజేశారు.
ఇప్పుడు అది తాపితే కాని వాడు బ్రతకడు. తాపుతావో చంపుతావో నీ ఇష్టం.
సభ్యులు కావలి ముద్దుబిడ్డ మన అందరి
మన టీం శివ, ప్లీజ్ కమ్ డయాస్.
ఎమ్మెల్యే గారైనటువంటి గౌరవనీయులు
దయచేసి పిల్లలు వెనక్కి వెళ్ళాలి. దయచేసి పిల్లలు.
ముద్దుబిడ్డ.
హలో బాబు, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన అన్న సేనన్న ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్క హాఫ్ అన్ అవర్లో ప్రోగ్రాం పూర్తి చేద్దాం. అన్న నేను మేమందరం ఇక్కడే ఉండండి, దయించి ఎవరు రావద్దు. సెల్ఫీ పాయింట్ దగ్గరికి మేము ఈ జెండాలు నాటి వస్తాం. ఈ లోపల కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయండి. ఒక 2 ప్రోగ్రాంలు అయిపోయిన తర్వాత జెండా ఆవిష్కరణ చేపిస్తాను అన్న చేత. తర్వాత కార్యక్రమం అయిపోయిన తర్వాత మేము మాట్లాడతాం. దయచేసి అందరూ సహకరించండి. అందరికీ ఇక్కడికి ఇచ్చేసిన చిన్నారులు, పుర ప్రముఖులు, అన్ని పార్టీల నేతలు, సమాజ సేవలో నిరంతరం నిమగ్నమై సేవా తత్పరంగా భావించి ఎంతో మంది సేవ చేస్తున్న ప్రజా సంఘాల నాయకులకి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతో మంది త్యాగధనుల ఫలితం ఈ రోజున స్వాతంత్ర దినోత్సవం. ఎంతో అమరుల యొక్క కష్టఫలం ఈ స్వాతంత్ర దినోత్సవం. ఈ సందర్భంగా అమరులైన స్వాతంత్ర సమరంలో అమరులైన అందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ఈ స్వాతంత్ర సమరం గురించి కూడా మన పిల్లలందరూ కూడా తెలుసుకోవాలి. ఈ కష్టం మన భారతీయులు, మన సనాతన ధర్మంలో మన భారతీయులు పడ్డ కష్టాన్ని మన అందరం గుర్తుంచుకోవాలి. వాళ్ళ కష్టఫలం ఈరోజు మనం పీల్చే గాలి, నడిచే నడక అన్నీ కూడా మన పూర్వీకులు మనకు అందించిన కష్టఫలం. అటువంటి స్వతంత్ర ఫలాన్ని అనుభవిస్తున్నటువంటి మనం ఈ స్వతంత్రం వెనుక జరిగినటువంటి కఠోరమైన వాస్తవాలను కూడా మనం అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 1887వ సంవత్సరం మొట్టమొదటి ఇండియాలో బ్రిటిష్ పాలకులను ఎదురు తిరిగిన సంవత్సరం 1887వ సంవత్సరం. సిపాయిల తిరుగుబాటుతో ఈ దేశ స్వతంత్రం కోసం మొట్టమొదటి పోరాటం చేసినటువంటి వ్యక్తులు సిపాయిలు. ఆనాడు మన ముస్లిం సోదరుల్ని, హిందువుల సోదరుల్ని అవమానించడం కొరకు పంది కొవ్వు, ఆవు కొవ్వుతో జరిగినటువంటి తోటాలతో మన హిందువులని, ముస్లింలని ఊత కోత కోస్తున్నటువంటి తరుణంలో, మన సైనికుల చేతనే చంపిస్తున్నటువంటి తరుణంలో మన సైనికుల్లో ఉన్నటువంటి మంగ్లే పాండే అనేటువంటి మహానుభావుడైన వ్యక్తి మొట్టమొదట తన తోటాలతో బ్రిటిష్ వాళ్ళని కాల్చి ఈ దేశ స్వతంత్రం కోసం నాంది పలికిన మహానుభావుడు పాండే గారు. ఆయన ఉద్యమంతో స్టార్ట్ అయ్యి ఇంత ఇంత ఒకటింత అన్నట్టుగా గాంధీ మహాత్ముడు అహింస మార్గంలో ఈ దేశానికి స్వతంత్రం తేవటం కోసం ఎంతో మంది బలిదానాలు చేస్తే, ఒకవైపున ఊసకోత కోస్తున్నా, ఒకవైపున గుండెలతో పళ్ళు చేస్తున్నా, కాళ్ళు నరుకుతున్నా, చేతులు నరుకుతున్నా, గుండెలకు బుల్లెట్లతో కాలుస్తున్నా, ఈ దేశం కోసం, భావి భారత పౌరుల కోసం, రేపటి మన బిడ్డల కోసం ఈ దేశానికి స్వతంత్రం కావాలని మన పూర్వీకులందరూ త్యాగ ఫలం చేస్తే ఆ ఫలాన్ని మనం ఈ రోజు అనుభవిస్తున్నాం. ఈ దేశ స్వాతంత్రం కోసం 3,15,00,000 మంది ప్రాణ త్యాగం చేస్తే, వాళ్ళ రక్తం ఈ భూమి మీద చిందిస్తే ఈ స్వతంత్రం వచ్చింది, ఈ జెండా వచ్చింది. దాని నేరలు మనం బతుకుతున్నాం, ఆ జెండా నేరలు మనం బతుకుతున్నాం అనే విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏముందిలే స్వతంత్ర దినోత్సవం, ఏముందిలే స్వతంత్ర దినోత్సవం నాడు స్వీట్లు పంచుకుంటున్నాం, ఏముందిలే స్వతంత్ర దినోత్సవం నాడు సెలవులు ఇచ్చారనుకుంటున్నారు. కానీ దీని వెనక ఎన్ని మంది త్యాగం ఉంటే ఈ రోజు మనం స్వేచ్ఛగా బతుకుతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. నిన్నటి పాకిస్తాన్ ముష్కరులు సింధూరులో జరిగినటువంటి ఒక దహనకాండలో 27 మందిని కాలిస్తే ఈ భారతదేశం అతలాకుతలమైంది. అటువంటి భారతదేశాన్ని పహారా కాస్తూ నిరంతరం మన అభ్యుదయం కోసం, మనం సుఖంగా జీవించడం కోసం అక్కడ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇక్కడ బంగ్లాదేశ్ బంగాళాఖాతం నుంచి కలకత్తా వరకు కూడా పహారా కాస్తున్నటువంటి నేవీ దళాలు, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్, అదేవిధంగా మిలిటరీ ఫోర్స్, బిఎస్ఎస్ఎఫ్, సిఎస్ఎఫ్, వీళ్ళందరి కష్టఫలం ఈ రోజు మన అందరం పీల్చే గాలి, మన స్వేచ్ఛ. అటువంటి వాళ్ళ కష్టానికి ఈ రోజు మనం అందరం కూడా రుణం పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా మనందరం కూడా నివాళులు అర్పిస్తూ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం ఇండియాని ప్రేమిద్దాం. మన ఇండియా ఏది పుట్టినా ఇండియానే, ఏ శాస్త్రం పుట్టినా ఇండియానే. ఖగోళ శాస్త్రం తెలియని నాడు గ్రంథాలలో ఎప్పుడు సూర్యోదయం వస్తుందో, ఎప్పుడు సూర్యాస్తమయం వస్తుందో, ఎప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుందో, ఎప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుందో సృష్టించిన దేశం ఈ భారతదేశం. ఆయుర్వేదాన్ని సృష్టించిన దేశం ఈ భారతదేశం. ఈ రోజు ఏ ప్రకృతి వైద్యాన్ని సృష్టించిన భారతదేశం, రుచులకు పుట్టిన దేశం ఈ భారతదేశం. అందుకనే ఈ భారతదేశానికి పోపు లాంటి మహానుభావుడు ఇండియాకి వచ్చేటప్పుడు మొట్టమొదటి ఫ్లైట్ దిగంగానే ముందు భారత తల్లికి భూమికి కాళ్ళ మీద వంగి భూమికి తల ఆటించి, ఇది పుణ్యభూమి, కృష్ణుడు పుట్టిన భూమి, గీతోపదేశం పుట్టిన భూమి, గీత పుట్టిన భూమి, ఇంతటి పవిత్ర భూమిలో కాలు మోపుతున్నానంటే మొట్టమొదటి నా నుదుటిని నేల కాలిస్తున్నానని చెప్పిన మహానుభావుడు చెప్పిన పోపు చెప్పినటువంటి మాట. అంతటి పుణ్యభూమిలో పుట్టడం మన పూర్వజన్మ అదృష్టం. ఇటువంటి ఇండియన్ గా చెప్పుకోవడం మన గర్వకారణం, కావలి వాస్తవంగా చెప్పుకోవడం మన గర్వకారణం. ఈ సందర్భంగా మన అందరం కూడా ఒకే ఒక ఆలోచన, మనం ఎదుగుతున్నాం, పేదవాడు పేదవాడిగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా ఎదిగిపోతున్నాడు, పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యాలు పెరిగిపోతున్నాయి. పేదవాడిని హక్కులు చేర్చుకుందాం, ఆకలితో అలమటించేవాడికి పట్టెడు అన్నం పెడదాం, ఆకలితో ఇబ్బందులు పడుతున్నవాడికి చేయూతనిద్దాం, విద్య లేక రోడ్డు మీద తిరుగుతూ పని బాటలకు పోయే బాల కార్మికులని చట్టాన్ని నిర్మూలించి ప్రతి ఒక్కరిని చదివిద్దాం. అప్పుడే ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు నిర్లక్ష్యరాశులు పోయి అక్షరాశులుగా మారతారు. కూడు లేని వాడికి కూడు కలుగుతుంది. కాబట్టి ఏదో స్వాతంత్ర దినోత్సవం నాడు జెండా ఎగరేయటం, పండుగలు చేసుకోవడం కాదు, మన హృదయాల్లో నాటుకోవాలి. పోయేటప్పుడు ఏమి ఎత్తుకోపోము, ఎత్తుకోపోయేది ఒక కీర్తి మాత్రమే. అరిస్టాటిల్ కథ చూశారు, అలెగ్జాండర్ కథ చూశారు. అలెగ్జాండర్ విశ్వవిఖ్యాత ప్రపంచ దేశాన్ని గడగడలాడించినటువంటి వ్యక్తి పోతుడు రెండు చేతులు తన సేవాపేటికలో ముందు పెట్టుకొని పోయే రోజు ఏమి ఎత్తుకోపోలేదని చెప్పాడు. రెండో సూక్తి, ఏ వైద్యుడు కూడా నన్ను ప్రాణాన్ని కాపాడాడు, వచ్చే టైం వస్తే నన్ను ఏదో ఎప్పుడు కూడా ఎవడు బతికించలేడు, కానీ చచ్చిపోయే రోజు లోపల నన్ను ఆ శవ మాటను మోసేయడానికి 10 మంది జనాలు నన్ను సంపాదించుకుందాం అన్నది. అదే మనలో ఉండాలి, మనలో సేవ చేయాలి. మనం సత్యాన్ని సంబరపడటం కాదు, శత్రువు కూడా ఏడవాలి. ఒక మహానుభావుడు సత్యాన్ని ఏడవాలి. గాంధీ మహాత్ముడు పోతే ఇప్పటికే బాధపడుతున్నాం. ఒక్క వ్యక్తితో ఈరోజు దేశం, మోడీతో ఒక్క దేశంతో ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లో 5వ స్థానానికి వచ్చింది. రాబోయే కాలంలో ఈ భారతదేశం ప్రపంచ దేశాలలో నెంబర్ 1 కాబోతుందంటే మన భారతీయ ఒక గొప్పతనం, మన సంకల్ప బలం ఎన్ని కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలున్నా, భాషలున్నా అందరం కలిసి ఒక చేతి మీద నిలబడే సంకల్పం ఉన్నటువంటి భారతదేశంలో పుట్టిన భారతీయులారా, పేదవాడిని హక్కులు చేర్చుకోండి, పేదవాడికి అండగా ఉండండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పింగళి వెంకయ్య మన తెలుగువాడు, మన జిల్లాకి అనుబంధం ఉన్నటువంటి వాడు, గూడూరులో మైనింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేసిన ఇంజనీరు. ఈ కావలి మూలాలతో ఈ జెండా ఎగిరింది. కావలికి సంబంధించిన ఓరుగంటి వెంకటలక్ష్మి కూడా ఈ యొక్క జెండా ఆవిష్కరణలో ఆమె పాత్ర కూడా ఉంది. మన జిల్లాలోనే ఇది 1921 సంవత్సరంలో ఈ జెండాకి సంబంధించిన రూపకల్పన జరిగింది. దానికి పింగళి వెంకయ్య పెట్టేటప్పుడు దీనికి ఒక హిస్టరీ ఉంది. 3,15,00,000 మంది ప్రాణ త్యాగానికి ఫలితంగా, రక్త తప్పరాడే ఫలితంగా ఎరుపు రంగును సూచించారు. భారతీయుల స్వచ్ఛతకు మారుపేరు. ఎప్పుడు కూడా కల్మషం లేనటువంటి వ్యక్తులు, పెట్టడమే తప్ప తీసుకోవడం తెలియనటువంటి ఈ భారతీయులు స్వచ్ఛతకు మారుపేరు కాబట్టి తెలుపు రంగును చూపిస్తూ ఈ దేశం హరితంతో కూడుకుంది. పంట పొలాలకి పాడి పంటలకి కొదవ లేదు కాబట్టి ఎప్పుడు కూడా ఈ భారతదేశం పచ్చంగా ఉంటుందన్న దానికి ఆకుపచ్చ రంగుతో కలుపుతూ ఈ దేశాన్ని రక్షించడానికి మూడు పక్కల సముద్రాలు నీటి రంగు ఉంది. ఆ నీలి రంగుతో అశోక చక్రాన్ని చూపిస్తూ 24 ఆకులతో ఏర్పడినటువంటి చక్రం 24 గంటలు ఈ భారతదేశాన్ని నీలి రంగు అయినటువంటి సముద్రాలు ఎప్పుడు కాపాడుతూ ఉంటాయని చెప్పడానికి అశోక చక్రాన్ని సృష్టించినటువంటి మన పూర్వీకులు మనం కొనియాడుతూ ఆ చక్రం నీడన, ఆ జెండా నీడన మనం బతుకుతున్నాం అనే విషయాన్ని మర్చిపోకుండా మనందరిలో కూడా ఫారిన్ పోయి బతకడం కాదు, ఇండియాలో బతకాలి, ఇండియాకే సేవ చేయాలి. 22 సంవత్సరాల వరకు ఇండియాలో గాలి పీల్చి, ఇండియాలో నీరు తాగి, ఇండియాలో చదువుకుని ప్రపంచ దేశాలకు పోయి మన సేవ దేశాలకు కాదు, ఈ ఇండియాకి సేవ చేయాలనే నినాదంతో మీరు బతకాలని మనసారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన విశిష్ట అతిథి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా.
అందరికీ నమస్కారం. I love Kavali అనే ఐకాన్ సెంటర్లో ఈరోజు ఫ్లాగ్ హాయిస్టింగ్ జరుపుకోవడం, నన్ను అతిథిగా పిలవడం మన కావ్య కృష్ణారెడ్డి గారు చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమం ఈ 100 అడుగుల స్తూపం మీద ఈ కార్యక్రమం జరుపుకున్నారంటే చాలా గొప్ప విషయం. ఇది మంచి సెంటర్ కూడా సెలెక్ట్ చేశాడు. ఇది సెల్ఫీ పాయింట్ అని చెప్పుకొచ్చాడు. నిజంగానే సెల్ఫీ పాయింట్ అయింది. ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టడం కూడా కావలి ప్రాంతంలో కూడా, కావలి అనుకుంటూ నెల్లూరు జిల్లాలోనే ఇటువంటి కార్యక్రమం జరుగుండదు. ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవం ఈరోజు ఈ ఐకాన్ సెంటర్లో ఆయన పెట్టిన ప్రతి ఫోటో కూడా దానికి హిస్టరీ అనేది ఉంది. అట్నే ఈరోజు కూడా ఇండిపెండెన్స్ డేకి పెద్ద చరిత్ర ఉంది. ఇప్పుడే నేను మాట్లాడలేను, కృష్ణారెడ్డి గారు మాట్లాడినట్టు చరిత్ర ఆల్రెడీ చెప్పాడు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒక్కటి మటుకు చెప్పాల, 78 సంవత్సరాలు ఇండిపెండెన్స్ అయింది, 79వ సంవత్సరానికి వచ్చాం. ఫ్యూచర్ అంతా మన పిల్లల్ని, మన పిల్లలు చాలా మంది ఈరోజు పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రామాను చూసారో లేదో కానీ ఈరోజు ఇది డ్రామాగా ఉంది, కానీ పూర్వం ఇది నిజం. ఇది మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే ఇది మీరు చదువుతూనే ఉంటారు కానీ నిజంగా నిజ రూపంలో ఇటువంటివి జరిగే ఈరోజు ఇండిపెండెన్స్ వచ్చింది. ఇండిపెండెన్స్ రావడమే కాదు, ఇండిపెండెన్స్ మనకి ఒక గిఫ్ట్గా మనం తీసుకున్నాం, కానీ ఒక రెస్పాన్సిబిలిటీ ఇది. అంటే దేశాన్ని ముందు నడిపేది ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ. ఈరోజు ఇన్ని సంవత్సరాలు, 78 సంవత్సరాలు అయింది, 79వ సంవత్సరం వచ్చాం. కానీ మనకి ఈరోజు ఉండే నరేంద్ర మోడీ బోటలు మన ముఖ్యమంత్రి, మన ప్రైమ్ మినిస్టరు అటువంటి వ్యక్తులు ఉండడం, మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి వ్యక్తులు ఉండడం వల్ల ఈరోజు మనం ముందుకు పోగలుగుతున్నాం. దేశాన్ని మన ప్రపంచంలోనే ఈరోజు మూడో స్థితిలో ఉన్నాం. దాన్ని ఒకటో స్థితి తీసుకోవాలంటే నరేంద్ర మోడీ మనం ప్రైమ్ మినిస్టర్ బోటోళ్ళే దాన్ని చేయగలుగుతారు. ఆ ప్రయత్నంలో రకరకాలుగా మీ అందరు చూస్తున్నారు ఎన్ని కార్యక్రమాలు, సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రకరకాలుగా పేదల్ని ఈరోజు P4 అనేది మన స్టేట్లో తీసుకొచ్చాడు మన ముఖ్యమంత్రి. P4 అనేది సంపాదించి ఊరు వదిలిపెట్టేసి పోయిన వాళ్ళని వాళ్ళ ఊరిని గుర్తు చేసుకొని ఒక 10 మంది పేదల్ని మీరు సహాయం చేసి వాళ్ళని పైకి తీసుకురావాలా, అభివృద్ధి చెందాలనే కార్యక్రమం ఇది P4. మంచి కార్యక్రమం. ప్రతి ఒక్కరు కూడా మన జిల్లా నుంచి బయట పోయిన వాళ్ళు కానీ, పల్లెల నుంచి బయట పోయిన వాళ్ళు, సంపాదించుకున్న వాళ్ళు వాళ్ళ గ్రామాలు వాళ్ళ జిల్లాని ఖచ్చితంగా అభివృద్ధి ఒక చెయ్యి వేస్తే మనలో ఉండే పేద పిల్లలు కానీ పేదళ్ళు కానీ అటువంటి వాళ్ళకి మనం ఒక చదువు చెప్పించినా సంతోషం, లేదంటే రకరకాలు ఒక ఇల్లు కట్టించినా అదొక సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు మన రాష్ట్రంలో ఈరోజు P4 కింద చాలా దగ్గరలో కూడా మొదలుపెట్టారు, చాలా మంది కూడా సాయం చేస్తూ ఉన్నారు, జరుగుతూ ఉన్నారు. అంటే ఈరోజు కావలి పట్టణానికి వచ్చి ఈ ఇండిపెండెన్స్ డే ఇక్కడ నేను పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది మీ అందరి ముందు.
చాలా గర్వంగా కూడా ఉంది ఇటువంటి ఫ్లాగ్ హాయిస్టింగ్ 100 అడుగుల పోల్ మీద మనం చేయడం అంటే. సో మీ అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా happy Independence Day. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.